త్వరలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలను ప్రజలు తిప్పికొట్టి నల్గొండ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు పాశం గోపాల్ రెడ్డి కార్యకర్తలకు పిలుపునిచ్చారు. బుధవారం గుర్రంపోడు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ పార్టీ బూత్ స్థాయి కమిటీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని అత్యధిక మెజారిటీతో గెలిపించే విధంగా గ్రామాలలో ప్రతి కార్యకర్త ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహించి నల్గొండ బీఆర్ఎస్ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ ఎంపీపీ వజ్జ రామేశ్వరి ధనుంజయ, మేకల వెంకటరెడ్డి, మండల బీఆర్ఎస్ యువజన అధ్యక్షుడు కుప్ప పృథ్వీరాజ్, ప్రధాన కార్యదర్శి వేముల యాదయ్య, కుర్మాల్ రెడ్డి, కుంటిగొర్ల లింగయ్య, మేకల నాగిరెడ్డి, కూనూరు సైదిరెడ్డి, వనమాల మహేందర్, ఎంపీటీసీలు, సర్పంచ్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అయ్యా జానారెడ్డి గారు, గతంలో మీరు ముప్పై ముప్పై ఆరు సంవత్సరాలు చాలా హుందాగా పనిచేసిర్రు, మేము దాన్ని గౌరవిస్తున్నాం. చాలా హుందాగా మీ హయాంలో మీరు పనిచేసినప్పుడు, మీరు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు ఇటువంటి ఆగడాలు ఎప్పుడు జరగలేదు. కానీ మీ కుమారుడు గెలిచిన దగ్గర నుంచి మా కార్యకర్తల మీద వివిధ గ్రామాలల్లో ఎందుకో వివిధ కేసులు మీ పాలు చేస్తున్నారు, ఎందుకు మా కార్యకర్తల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, ఎందుకు మా గ్రా మా కార్యకర్తల్ని వివిధ పథకాల పేరు చెప్పి గ్రామాలల్లో మీకు ఇల్లు ఇస్తాము, మీకు పెన్షన్లు పెట్టిస్తాము, మేము ఇంకేదో లోన్లు ఇప్పిస్తామని ఎందుకు ప్రలోభ పెడుతున్నారు? గతంలో మా కేసీఆర్ గారు ఇవ్వలేదా పెన్షన్లు? గతంలో మా కేసీఆర్ గారు పెట్టలేదా స్కీమ్స్? మీలాగా మీ ప్రభుత్వం లాగా మా మా ప్రభుత్వము, మా కేసీఆర్ గారు ఏ రోజు ఇటువంటి ఫోర్ ట్వంటీ స్కీములు పెట్టలేదు, ఫోర్ ట్వంటీ పనులు చేయలేదు. మీరు చేసినప్పుడు పరిపాలన మేము ఇప్పటికి కూడా మెచ్చుకుంటున్నాం. కానీ మీ కుమారుడు వచ్చిన తర్వాత అన్ని గ్రామాలలో మా కార్యకర్తల మీద కేసుల పాలు ఎందుకు చేస్తున్నారు? భూ కబ్జాలు ఎందుకు చేస్తున్నారు? హత్యలు జరిగితే కనీసం హత్యల్ని పట్టించుకొని కేసు దాని మీద ఎంక్వైరీ చేసి హత్య ఎందుకు జరిగింది అనే దాన్ని పట్టించుకోకునే పరిస్థితి ఈ మండలంలో ఎందుకు ఉంది? కాబట్టి మీరు కూడా మీరు చేస్తుందా ఆ విషయం మీ దగ్గర వరకు వస్తుందా లేదా, లేకపోతే మీ నాయకత్వం ఏమన్నా మిమ్మల్ని మిమ్మల్ని మభ్యపరుస్తుర్రా? మీరు ఒకసారి పునరాలోచన చేసుకోవాలని చెప్పి మీకు మిమ్మల్ని మనవి చేస్తున్నా, ఎమ్మెల్యే గారికి మనవి చేస్తున్నా. కాబట్టి ఈరోజు మీ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాలు, ఇచ్చిన హామీలు ఏవైతే ప్రజలకు అందలేదో, ప్రజల దాకా రాలేదో, ఈరోజు అన్ని గ్రామాలల్లో కాంగ్రెస్ పార్టీని చీదరించుకునే పరిస్థితి గ్రామాలలో కనపడుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం పెట్టినటువంటి స్కీములు ఏవైతే హామీలు ఇచ్చిర్రో, రుణమాఫీ కానీ, రైతు రైతు భరోసా పేరుతో వచ్చినటువంటి పదిహేను వేల రూపాయలు కానీ, నాలుగు వేల పెన్షన్లు కానీ, వివిధ రకాల స్కీమ్లని వెంటనే మీరు అమలు చేయాలి. ఎన్ని ఎన్నికలు కూడా అయిపోయిన తర్వాత అన్ని గ్రామ అన్ని స్కీములు అమలు చేయాలి, ప్రజలకు మేలు చేయాలని చెప్పి ఈ సభాముఖంగా కోరుతా ఉన్నాం. అలాగే మా కార్యకర్తల మీద చేసే దాడులు మీరు మానుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. అలాగే ఈ ఇప్పటి వరకు మా పార్టీలో ఏవైతే పదవులు పొంది, ఏవైతే ఇన్ని రోజు అధికారం ఉన్నంతసేపు ఈ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీలకు ఈ మధ్యకాలంలో ఎవరైతే పోయినరో మాకు ఉన్న దరిద్రం వదిలింది, మాకున్న మా మా పార్టీని చెడగొట్టే నాయకత్వం అంతా వచ్చి మీ దగ్గర చేరింది. ఇక మీ పార్టీని ఏమాత్రం ఉద్ధరిస్తారో మీరు మీరే తేల్చుకోవాలి. ఇక్కడ ఉన్నప్పుడు నేను నాలుగు సార్లు ఏ పార్టీలో ఉన్న టికెట్లు మావే, పదవులు మావే అని చెప్పి ఇక్కడ కొట్లాటలు పెట్టి ఇక్కడ పదవులు పొందిరు. రేపు మీ దగ్గరకు వచ్చినా కూడా ఈ పదవుల పంచాయతీ అదే విధంగా ఉంటుంది. కాబట్టి మీరు ఆలోచన చేసుకోండి. మాకు శని వదిలింది. ఈరోజు మా దగ్గర ఉన్నప్పుడు అన్ని స్కీములు పొందిన నాయకులే ఈరోజు మీ పార్టీలలో చేరిరు. మళ్ళీ మీ దగ్గర స్కీములు పొందిన వాళ్ళు మళ్ళీ పార్టీ మారడం పెద్ద వాళ్ళకేం కొత్త కాదు. కాబట్టి మీరు మీ పార్టీలో ఉన్న నాయకత్వాన్ని, చేర్చుకున్న నాయకత్వాన్ని ఆలోచన చేయాలి. నిన్న ఇవాళ మండలంలో అసెంబ్లీ ఎలక్షన్లకు ముందు ఒకసారి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ గుర్రంపోడు మండలంలో ఖాళీ అని ఒకసారి రాసిర్రు. మళ్ళీ మన రెండు నెలల కింద మళ్ళీ ఒకసారి ఖాళీ అని రాసిర్రు. మళ్ళీ నిన్న జిన్నాయి చింతలు అసెంబ్లీ ఎలక్షన్ల ముందు ఒకసారి ఖాళీ అని రాసిర్రు. నిన్న కూడా ముసలోళ్ళను పది మందిని పెట్టి ఖాళీ అని రాస్తుర్రు. మరి ఇన్నిసార్లు ఖాళీ అయితే మరి బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు ఎట్లు వస్తున్నాయి? మెజార్టీ గ్రామాలలో మెజార్టీలు ఎట్లు వస్తున్నాయి? మరి ఎన్నిసార్లు ఖాళీ చేస్తారయ్యా? అసలు మీరు ఖాళీ అనేది మీకు ఊతపదం ఉన్నట్టుంది. కాబట్టి ఈ బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయిందా లేకపోతే రేపు మీకు మా దమ్మేందో చూపిస్తామా? రేపు ఎలక్షన్లో డబ్బాలు చేసిన తర్వాత కనపడుతుంది. కాబట్టి ఇంకోసారి బీఆర్ఎస్ పార్టీ ఖాళీ ఆడేదో ముసలోళ్ళ నిన్న జిన్నాయి చింతలో జరిగినటువంటి చేరికలు మనిషికి రెండు వందల యాభై రూపాయలు, మనిషికి ఒక ఇల్లు అని చెప్పి తీసుకొచ్చి ఓ పది పదిహేను మందిని చేర్చుకొని అదే ఆ ఊర్లో జిన్నాయి చింతలో ఖాళీ అనేది పెట్టిర్రు. ఖాళీ అయిందా? ఇట్లా గతంలో కూడా అసెంబ్లీ ఎలక్షన్ల ముందుకు ఖాళీ చేస్తేనే మీ మూతి మీద అన్నట్టు తొంభై ఓట్లు మెజార్టీ వచ్చింది. రేపు మీ ఈరోజు మళ్ళీ ఖాళీ చేసారు కదా, రేపు నూట యాభై ఓట్ల మెజార్టీ వస్తుంది, తెరిచి చూసుకుందరు. కానీ ఈ ఖాళీ బీఆర్ఎస్ పార్టీని ఏదో మేము మొత్తం తొక్కేస్తాం, బీఆర్ఎస్ పార్టీ పనికిరాదని అనుకుంటే మీ భ్రమ. మేము బీఆర్ఎస్ పార్టీ అన్ని గ్రామాలలో చాలా పటిష్టంగా చాలా బలంగా ఉంది. ఈరోజు మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, మా కార్యకర్తలు మా నాయకత్వం ఏ విధంగా గ్రామాల నుంచి ఒక్క పిలిపిస్తే ఏ విధంగా వచ్చిరో ఇదే కసితోని ఇదే పట్టుదలతోని మా గ్రామాలలో మా నాయకత్వం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. మా నాయకత్వం అంతా అన్ని గ్రామాలలో అన్ని బూతులలో మెజార్టీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మేము ఈ ఈ మీరు ఏవైతే విష ప్రచారాలు మా పార్టీని మా నాయకులను చేర్చుకునే పనులు ఏవైతే చేస్తున్నారో మీరు చేసినంత వరకు చాలు, ఇంకా ఆపండి అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
గోపాల్ రెడ్డి ఉన్నన్ని రోజులు గుర్రంపూలో చెప్తున్నా, ఖచ్చితంగా ఖచ్చితంగా నేను పార్టీని నిలబెడతా, పార్టీని ముందుకు తీసుకుపోతా, ఎంతకైనా రెడీ ఉంటా. కేసీఆర్ ఎట్లనో నేను కూడా అట్లని చెప్తున్నా. ఖచ్చితంగా నేను భయపడే వ్యక్తిని కాను.
ఎట్టి పరిస్థితుల్లో కూడా పార్టీని ముందుకు తీసుకుపోతానని చెప్తున్నా. ఎవరు వచ్చినా రాకున్నా నా ధైర్యంతో, నా బలంతో, నా తెలివితోని, నా గేమ్తో గేమ్ ఆడతా. ఖచ్చితంగా ఈ పార్టీ ఇప్పుడు మళ్ళీ పోయినట్టు కాదు, పన్నెండు సీట్లు వస్తాయని సర్వే చెప్తుంది. తర్వాత కాబట్టి మళ్ళీ మా కేసీఆర్ సీఎం ఉన్నట్టే ఊళ్ళలో పోతే ఈరోజు కూడా ఈ ఊళ్ళలో పోతే ఈరోజు కూడా సీఎం అంటున్నారు. ఈ రోజు కూడా సీఎం అనే పరిస్థితి ఉంది. ఇప్పటికి కూడా కేసీఆర్ మరవలేదు. ఆయన పోతుంటే ఊర్లలో మొత్తం జాతర పోయినంత దూరం రోడ్డమ్మటి హారతులు బట్టి బండికి నీళ్లు పోసి మంచిగా దేవుని పోసినట్టు పోసి హారతులు ఇచ్చి పూలదండలు వేసి పూలు చల్లి బస్సు యాత్ర జరుగుతుంది. కాబట్టి అందుకనే ఆయనకు భయపడే ఈరోజు బయట రైతు బంధు వేయటం జరిగింది. లేకపోతే ఆగస్టు వరకు రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు అని చెప్పడం జరిగింది. అయినా కానీ ఆయన పులి బయటికి వెళ్ళడం వల్లనే మరి భయపడి కాంగ్రెస్ వాళ్ళకు బీజేపీల గుండెల్లో దడదడ పుట్టింది.